హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసేసి బీరకాయ టమాటా కర్రీ. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసేసి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా వేసేసి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసి రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి బాగా కలిపేయాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన అంతా పోయేదాకా మగ్గనివ్వాలి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత రెండు సన్నగా చాప్ చేసుకున్న టమాటోల్ని కూడా ఇందులోకి వేసేసి బాగా కలపాలి. బీరకాయ ముక్క కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత కొంచెం కారపొడి, ధనియాల పొడి కూడా వేసేసి లైట్గా వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అడుగంటకుండా మనం చూసేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసేసేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కర్రీని హై ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కూర ఇలా దగ్గరికి వచ్చి ఉంటుంది. తర్వాత చింతపండు గుజ్జును కూడా ఇందులోకి యాడ్ చేసేసి బాగా కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర చాప్ చేసేసి వేసేసుకొని కర్రీ ఒక రెండు నిమిషాలు అలా కలిపేసేసి దింపేయడమేనమాట. ఇప్పుడు మనకు బీరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ బీరకాయ టమాటా కర్రీని చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా తినొచ్చు. రాగి ముద్దలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే వైట్ రైస్లోకి ట్రై చేయబోతున్నాను. సో తిన్న తర్వాత అసలు టేస్ట్ మామూలుగా లేదు, సూపర్గా ఉండింది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.